అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెన్షనర్స్ అసోసియేషన్లో జరుగుతున్న వన మహోత్సవ కార్యక్రమానికి వచ్చాం. ఇక్కడ ఇక్కడ అరవై మంది నుంచి అరవై నుంచి డెబ్బై డెబ్బై మంది హాజరయ్యారు ఈ కార్యక్రమానికి. మన హరిత వికాస్ ఫౌండేషన్ తుని తరపున మనం ఒక ఇరవై మొక్కలు తులసి మొక్కలు ఇచ్చాం, ఉసిరి ఉసిరి మొక్కలు ఇచ్చాం. అలాగే డెబ్బై ఈ ధాన్యం గుంజలు కొంతమంది అందుబాటులో ఉన్నారు. అందుబాటులో ఉన్న వాళ్ళతో ఈ ఫోటో తీసుకుందాం. ఇంకా మన ఆడపిల్లలు చాలా మంది వస్తారు, వాళ్ళతో కూడా ఫోటో తీసుకుందాం. ఎందుకంటే పిచ్చుకలు రక్షించండి, పర్యావరణాన్ని కాపాడండి, జీవ వైవిధ్యాన్ని పెంపొందించండి అనే మా హరిత వికాస్ ఫౌండేషన్ లక్ష్యానికి అనుగుణంగా మీరందరూ ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్. మీ అందరికి కూడా మీరు కూడా మీ ఇంట్లో మీ పొలంలో పడిన ధాన్యాన్ని ఇలా మీ ధాన్యాన్ని ఇలా వరికుంచెలుగా మీకు తయారు చేయడానికి ట్రైనింగ్ ఇస్తాం. మేము ఎవరితో డబ్బులు తీసుకోం, ఫ్రీగానే ట్రైనింగ్ ఇస్తాం. వచ్చినప్పుడు మీరు అందరూ కూడా కడితే జీవ వైవిధ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. పిచ్చుకలతో పాటు ఇతర పక్షులు ప్రాణులు జీవిస్తాయి. దాంతో తద్వారా జీవ వైవిధ్యం పెంపొందిస్తుంది పెంపొందించవచ్చు. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊర్లో, ప్రతి ఆలయాల్లో, ప్రతి స్కూలు, ప్రతి బడి, ప్రతి పార్కు వీలున్న చోట్ల ధాన్యం వేలాడదీయాలని మా హరిత వికాస్ ఫౌండేషన్ తరఫున మా అందరికీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ దాలియాని మాస్టర్, హరిత వికాస్ ఫౌండేషన్ తుని. అంటే భగవత్ సంకల్పం ఎలా ఉంటుందో చెప్తున్నాం. ఒక మనిషిని ఒక ఆశయం కోసం భగవంతుడు ఎన్నుకుంటాడు. మనం రిటైర్ అయి మనం ఓన్లీ పదవి విరమణ మాత్రం చేసాం, కానీ మనం రిటైర్ కాలేదు. మనం రిటైర్ అయిన ప్రతి ఒక్కరు ఏదో యాక్టివిటీ చేయాలి, అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా జీవిస్తాం. కానీ మనం రిటైర్ అయిపోయాం, మనం ఏమీ చేయలేము అని నిరాశతో ఉంటే మాత్రం అలాగే ఉంటాం. మనం తొందరగా జీవన ప్రమాణం పడిపోద్ది, మన ఆరోగ్యరీత్యా మనం లాస్ అవుతాం. ఈ కార్యక్రమానికి నాకు పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంతమంది ఆడపడుచులు, ఇంతమంది మా అన్నలు, ఇంతమంది మా అన్నలు తమ్ముళ్ళ మధ్య మీ కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పిచ్చుకలు రక్షించండి, పర్యావరణాన్ని కాపాడండి, జీవ వికాస్ ఫౌండేషన్ లక్ష్యం. ఆ లక్ష్యానికి అనుగుణంగా ఈ రోజు ఉసిరి మొక్కలు, ఈ ధాన్యపు కుంచులు ఇచ్చి, ఎందుకంటే ధాన్యపు కుంచులు ఎందుకు ఇస్తున్నాయంటే ఏ ఇంట ధాన్యపు కుంచులు ఉంటాయో ఆ ఇంట ధనలక్ష్మి మీ ఇంట ఉంటుంది. అలాగే పిచ్చుకలు రక్షించండి, పర్యావరణాన్ని కాపాడండి అనే లక్ష్యంతో పిచ్చుకలతో పాటు ఇతర పక్షులు జీవించుంటే ఎన్నో కోట్ల మొక్కలు అభివృద్ధి చెందుతాయి. తద్వారా జీవ వైవిధ్యం పెంపొందించుతుంది. ఇంకోటి, పిచ్చుకలు తదాస్తు దేవతలు ప్రతిరూపాలు. ఏ ఇంట పిచ్చుకలు ఉంటాయో ఆ ఇంట సకల సుఖాలు నిల సుఖాలు నిలయం. అలాగే చూసినట్లయితే మనిషి భూమి మీదకి వచ్చాడు, భూమాత రుణం తీసుకుని వెళ్ళాలి, ఒట్టిగా వెళ్ళిపోకూడదు. ఒక మొక్క నాటాలి, లేదా పక్షులకి ఆహారం పెట్టాలి, మానవతా విలువలు పెంపొందించుకునేలా ఉంటా ఉంటారు. కాబట్టి అది దైవ సంకల్పం అన్నమాట. పక్షులు అన్ని కూడా ప్రతి ప్రాణిలోనూ దేవుని చూడొచ్చు, ప్రతి మనిషిలోనూ దేవుని చూడొచ్చు. అంచేత మన అందరం కూడా మానవతా విలువ కలిగి ఉందాం, ఇంటింటా మరుగుజ్జులు వేలాడదీద్దాం, పిచ్చుకలు రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం, జీవ వైవిధ్యాన్ని పెంపొందించుకుందాం. ధన్యవాదాలు. హరిత వికాస్ ఫౌండేషన్ తోనే మీ దాలేడు మాస్టర్. Thank you master.